మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శుభనామములో మరో నూతన దినములో ప్రభు కృపను బట్టి ప్రభువునందు ఆనందించుటకు ఆయన సన్నిధిలో ఈ విధముగా మన మనందరము కూడి ప్రభువును కొనియాడుటకు ప్రభు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన భాగ్యమును బట్టి దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దినమున ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, దైవ గ్రంథములో నుండి దైవవాక్య ధ్యానము నిమిత్తము కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. సమూయేలు మొదటి గ్రంథము ముప్పయో అధ్యాయము, దయచేసి ఆరో వాక్యాన్ని మనం చదువుతుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాటని ధ్యానం చేద్దామండి. The book of First Samuel thirtieth chapter and sixth word. దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ప్రియులారా, గమనించగలిగిన మంచి మాట ఏమిటంటే ఇక్కడ దావీదు మీదకి దావీదు మీదకి దావీదును వెంబడించుచున్న జనులే తిరుగుబాటు చేసినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. దావీదు మీదకి దావీదును వెంబడించుచున్నటువంటి జనులే ప్రియులారా తిరుగుబాటు చేసి దావీదును చంపుదాము అనుకున్నప్పుడు తనకి ధైర్యము చెప్పేటటువంటి వారే, ధైర్యాన్ని ఇచ్చేటటువంటి వారే మరి తనని తనకి ప్రాణహాని చేసేటటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దావీదు నిజముగా మనుషులకు మనుషుల వైపు చూడకుండా, కారణం ఏమిటంటే ప్రియులారా, దావీదు సౌలుకు భయపడిపోయి అదిగో అరణ్యాలు అరణ్యంలో తిరుగుతున్నాడు. అరణ్యములో తిరుగుతున్నటువంటి దావీదు యొద్దకి అనేకులు దావీదు యొద్దకి ఒకరి వెంట ఒకరు ఒకరి వెంట ఒకరు వెళ్ళి అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే మహాసైన్యముగా మార్చబడెను అని వ్రాసింది వాక్యం. మహాసైన్యముగా మార్చబడినటువంటి దావీదు సైన్యము ఇప్పుడు శత్రువులు వచ్చి ప్రియమైనటువంటి వారులరా, దావీదును వెంబడించుతున్నటువంటి వారి భార్యలను వారి పిల్లల్ని, దావీదు భార్యలను వారి పిల్లల్ని శత్రువులు తీసుకొని వెళ్ళి ప్రియమైనటువంటి వారులరా వెళ్ళినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ఈ స్థితిలో భార్యలను పోగొట్టుకున్నటువంటి దావీదును వెంబడించుతున్నటువంటి విస్తారమైనటువంటి ఆ ప్రజలు ప్రియమైనటువంటి వారులరా, నిన్ను బట్టే కదా మా భార్యలను మా పిల్లల్ని మేము పోగొట్టుకుంది అని రాళ్ళు రువ్వి చంపటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో తనకి ఎవరు ప్రియమైనటువంటి వారిని సహకరించలేనటువంటి వారున్న ఆ స్థితిలో, తనల్ని ఎవరు ఓదార్చలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి దావీదు ఇప్పుడు మనుషులను బట్టి కాక, లేకుంటే బంధువులను బట్టి కాక, తన వెంబడించుతున్నటువంటి వారిని బట్టి కాక, తనకి జేజేలు పలుకుతున్నటువంటి వారిని బట్టి కాక, ఇప్పుడు దావీదు ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంటే తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు అని అక్కడ మనం స్పష్టంగా చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి వారలారా, ఎప్పుడైతే దావీదును దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడో నిశ్చయముగా ప్రభువే దావీదుకి ధైర్యాన్ని ఇచ్చాడు, బలాన్ని ఇచ్చాడు, జయాన్ని ఇచ్చాడు. కనికరము కలిగినటువంటి దేవుడు తన బాహుబలమును దావీదు పక్షమున చాపి శత్రువుల యొక్క ఆస్తిని, శత్రువుల యొక్క ప్రాణమును దయగలిగిన దేవుడు దావీదుకు అప్పగించాడు. పోగొట్టుకున్నటువంటి వారి భార్యలను వారి పిల్లల్ని క్షేమకరంగా పొందుకున్నారు. కారణం ఏమిటంటే ప్రియమైనటువంటి వారిలో అందరూ దావీదుకు విరోధమయ్యారు, అందరూ దావీదుకు విరోధముగా మాట్లాడుతున్నారు, అందరూ దావీదు నశించాలనుకున్నారు, అందరూ దావీదు పతనాన్ని కోరుకున్నారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఏ దేవునైతే నమ్ముకొని వచ్చాడో, ఏ దేవుడైతే తనను పిలిచాడో, ఏ దేవుడైతే తనను ఏర్పరచుకున్నాడో, ఏ దేవుడైతే తనను ప్రియమైనటువంటి వారులరా అభిషేకించాడో, ఆ అభిషేకించినటువంటి దేవుని సన్నిధికి నిజముగా దావీదు లోబడి తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు గనుకనే, యుద్ధం చేశాడు గనుకనే ఘనుడైన దేవుడు గొప్ప కార్యాలు చేసి నిజముగా పోగొట్టుకున్న దానికంటే శ్రేష్టమైనటువంటి ఈవులతో మహాఘనుడైన దేవుడు దావీదుకు అనుగ్రహించాడు. నిజమే, ప్రియులారా, నేనంటాను, దేవుని నమ్ముకున్నటువంటి వారిని ఆయన సిగ్గుపరచువాడు కాదు, ఆయన సిగ్గుపరచు దేవుడు కాదు. అదే బైబిల్ చెబుతుంది, ఈ నిరీక్షణ మేమలను మనలను సిగ్గుపరచదు అంటది. ఈ నిరీక్షణ మనలను ఎంత మాత్రము సిగ్గుపరచదు. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితంలో అనుక్షణము మన తోడయుండి నడిపించేటటువంటి దేవుడు. నేనంటాను, మనుషులు నిన్ను చీకొట్టొచ్చు, మనుషులు నీకు విరోధముగా మార్చబడవచ్చు, మనుషులు నిన్ను ద్వేషించవచ్చు, మనుషులు నిన్ను ప్రేమైనటువంటి వారులరా ఓ దూషించవచ్చేమో, కానీ నా దేవుని సన్నిధిలో ఆయన మీద నీవు ఆనుకోగలిగితే, బైబిల్ చెబుతుంది, దైవవాక్యము సెలవిస్తుంది, ప్రియమైనటువంటి వారిలో ఆయన ఎన్నడూ సిగ్గుపరచడు. తన దేవుడైన యెహోవాను బట్టి దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు. అందుకే దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. వాక్యము సెలవిస్తుంది కదా, ఎవని మనసు నీ మీద ఆనుకొనును, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయములో, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో నీవు వారిని పూర్ణ శాంతి గలవానిగా మార్చుదువు అని. నిజమే, కృప కలిగిన దేవుని సన్నిధిలో నీవు ఆయన మీద ఆనుకోగలిగితే, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకోగలిగితే, ఆయన నీ జీవితంలో నీకు శత్రువులైన వారిని కూడా ఘనుడైన దేవుడు నీ నీ పాదముల యొద్ద నిలుపుటకు శక్తివంతుడు. అందుకే ఏ పరిస్థితి నీ జీవితంలోనికి వచ్చినా ప్రభు సన్నిధిలో నీవు నిలవగలిగితే చాలు. దేవుని బట్టి నీవు ధైర్యం తెచ్చుకోగలిగితే చాలు. నా దేవుడు నీ పక్షాన నిలిచి మహా అద్భుతాలు చేస్తాడు. దేవుని బట్టి మనం ఎట్లాగ ధైర్యం వస్తుంది అంటే వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారలరా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము, దయచేసి సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని ధ్యానం చేద్దామా? సామెతల గ్రంథము దయచేసి పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టించును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టించును. నేనంటాను, ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యం దావీదుకి? తన దేవుడైన యెహోవాను బట్టి దావీదు ధైర్యం తెచ్చుకున్నాడంటే, దావీదు ఆ ధైర్యాన్ని ఆ ధైర్యం రావటానికి కలిగిన కారణం ఏంటంటే, తాను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడే. ఆ దేవుని బ యందు భయభక్తులు కలిగిన అనుభవమే మనకి బహుధైర్యాన్ని పుట్టిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు.
నీ ఇబ్బందులలో, నీ సమస్యలలో, నీ దుఃఖములో, నీ రోగములో, నీ వ్యసనములలో, నీ ఇబ్బందులలో, నీ ఆర్థిక సంబంధమైన స్థితిగతులలో, అంత మాత్రమే కాదు, నీ రోగములో, నీ అప్పులలో సతమతమైపోతున్నావేమో, నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యం చేసి నీ పక్షమున నిలవాలి అంటే, నీకు ధైర్యం నూతనముగా పుట్టాలి అంటే దేవుని యందు నీవు భయభక్తులు కలిగి ఉండాలి. అందుకే కదా అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కనుకనే దయగలిగిన దేవుడు తన ఒక్కడైనటువంటి ఇస్సాకును బలిగేయమంటే ఎక్కడ వెనక్కి వెనుకకు తగ్గలేదండి. ఎక్కడ దేవుని మాటకి విరోధముగా మాట్లాడలా. కారణం ఏంటంటే అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడే. అదిగో ఆ భయముతో కూడిన భక్తి వలన ఏం పుట్టిందట? బహుధైర్యం పుట్టింది. నా దేవుడు ఏదైనా చేయగలిగిన వాడు, నా దేవుడు నాకు సహాయం చేయగలిగిన వాడు, నా దేవుడు నన్ను ఆశీర్వదించగలిగిన వాడని ధైర్యంతోనే బలిపీఠం కట్టాడు. కుమారుని కాళ్ళు చేతులు కట్టాడు, కుమారుని బలిపీఠం మీద పెట్టాడు. అదిగో అందును బట్టి కత్తి పైకెత్తాడు. వాక్యం సెలవిస్తుంది, దేవుడు అంటున్నాడు, ఆకాశం నుంచి ఒక స్వరం వినపడుతుంది, అబ్రహమా అబ్రహమా, ఆ చిన్నవాని మీద చేయి వేయకు, ఇందును బట్టి నీవు దేవునికి భయపడువాడవని నాకు తెలియచున్నది. నీవు దేవునికి భయపడిన వ్యక్తివైతే ఏ పరిస్థితికి వెనుదీయవు, ఏ స్థితిగతులోనూ నీ ఆత్మీయ జీవితంలో నష్టపో. నీ ఆత్మీయ జీవితంలో క్షేమము కలిగి ఉండాలి. దైవికమైన సంగతులతో నీవు దీవించబడాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో, ప్రియమైనటువంటి వారలారా, వాక్యము సెలవిస్తుంది, దైవవాక్యము సెలవిస్తుంది, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు కనుకనే తన శత్రువులు కూడా ఇప్పుడు సిగ్గుపడినట్లుగా మనం చూడగలం. ఏమిటి ఈ ధైర్యం? మనం దే ధైర్యం తెచ్చుకున్నట్టుకు మనం ఏం చేయాలంటే ఏం చేయనవసరంలా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలండి, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. రెండవ సంగతి, ఎందును బట్టి మనకి ధైర్యం పుట్టుచూ ఉన్నదంటే వాక్యం సెలవిస్తుంది. అపోస్తలుల కార్యములు దయచేసి నాలుగో అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, అపోస్తల కార్యములు నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం, వారు ప్రార్థన చెయ్యగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను, అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండుకు నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. నిజమే, అంతకు మునుపు ధైర్యంగా దేవుని వాక్యాన్ని బోధించకుండా ఎక్కడున్నారు వీళ్ళు? గుహల్లో, వాగుల సందుల్లో రహస్యముగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత నింపబడ్డారో ఆ నింపబడినటువంటి మరుక్షణమే వారి జీవితంలో ఏం కలిగిందంటే బహుధైర్యము తెచ్చుకొని దేవుని వాక్యాన్ని బోధించారు. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో మనకు నేర్పించుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, మనము ప్రతి పరిస్థితి కొరకు భయపడుతున్నామేమో, జాగ్రత్త, భయపడనక్కర్లా. మనం ఆత్మతో నింపబడితే చాలు, దేవుని అభిషేకం మనకేం కలగజేస్తుందంటే ధైర్యాన్ని పుట్టిస్తుంది. అందుకే కదా బైబిల్ చెబుతుంది, రోమాల రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, మరలా మనం భయపడుటకు దాస్యపాత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను మనం పొందాము అంటున్నాడు. ఏ ఆత్మను పొందాము మనం? దత్తపుత్రాత్మను, పరిశుద్ధాత్మ అభిషేకమును పొంది ఉన్నాం. అందుకే దత్తపుత్రాత్మను పొంది ఉన్నాం కనుక మనం ఇక ఎన్నడూ భయపడనక్కర్లేదు. మన భక్తి జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో ప్రియమైనటువంటి వారలారా, మరలా మనం భయపడటానికి వెళ్ళే కారణం ఏమిటంటే దేవుని అభిషేకముతో మనం నింపబడ్డాము. ఆ అభిషేకం మనకేం కలగజేస్తుందంటే ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఏం కలగజేస్తుంది? సమస్యల మీద మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. మనం ధై మన జీవితంలో ధైర్యం రావటానికి, భయాల నుంచి విడుదల పొంది ధైర్యం రావాలంటే ఏం చేయాలి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవది, మనం ధైర్యముగా ఉండాలంటే ఏం చెయ్యాలి అంటే, రెండవ సంగతి చూస్తున్నాం, పరిశుద్ధాత్మ అభిషేకముతో మనం నింపబడాలి. ఆ అభిషేకము మనకేం కలగజేస్తుందంటే ధైర్యాన్ని పుట్టిస్తుంది.
ధైర్యాన్ని పుట్టిస్తుంది. పరిస్థితుల మీద ధైర్యాన్ని పుట్టిస్తుంది. విరోధకరముగా మాట్లాడుతున్నటువంటి మాటల మీద మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. మనం పిరికితనముగా ఉండేటట్లుగా చేయక గనుడైన దేవుడు మన మన జీవితాల్లో ధైర్యాన్ని పుట్టిస్తుంది. ధైర్యం కలిగి ఉన్నావా? లేకుంటే ఇంకా భయాల మధ్యలో ఉన్నావా? పిరికితనంతో ఉన్నావా? ఎందుకుండాలి మన పిరికితనం? అందుకే పిరికితనం పోయి, పిరికి ఆత్మ పోయి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం బహుధైర్యాన్ని పుట్టిస్తుంది. అంత మాత్రమే కాదు, వారు పరిశుద్ధాత్మతో నిండుకున్నారు కనుకనే వారు బహుధైర్యంగా దేవుని వాక్యాన్ని బోధించారు. మన జీవితంలో ధైర్యము కలిగి ఉండాలి అంటే దేవుని అభిషేకంతో నింపబడాల. నేనంటాను, ఈ అభిషేకమును గురించి చాలామంది చాలా రకాలుగా అంటూ ఉంటారు. ఎన్ ఎవరు ఎన్ని రకాలుగా అన్నా నేనంటాను, మనము పొందిన ఆ అభిషేకము మనలను ధైర్యాన్ని కలగజేస్తుంది. ఆత్మ అభిషేకముతో మనం నింపబడితేనే ప్రియమైనటువంటి వారలారా మన జీవితంలో క్షేమం కలిగి ఉంటాం. ఇంకా వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఒక విశ్వాసి తన ఆత్మీయ జీవితంలో ధైర్యం కలిగి ఉండాలి అంటే ఏం చెయ్యాలి అంటే, ప్రియమైనటువంటి వారలారా, యోహాను రాసిన మొదటి పత్రిక దయచేసి ఐదవ అధ్యాయము పద్నాలుగవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఇంకొక మంచి మాట రాసింది. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగవ వాక్యం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నది. ఏమిటి మన ధైర్యము? ఎప్పుడు మనం ధైర్యం కలిగి ఉంటామంటే ప్రార్థన ఆత్మచేత నింపబడినప్పుడు. ప్రార్థన ఆత్మచేత నీవు నింపబడినప్పుడు నీవు ధైర్యంగా ఉంటావు. అప్పుడే నీ భయాలన్నీ తొలగిపోయి నీ జీవితంలో పరిస్థితులను చూచి, మనుషులను చూచి, స్థితిగతులను చూచి, ప్రియమైనటువంటి వారి మాటలను చూచి నువ్వు భయపడకుండా ఉండాలి అంటే నీ జీవితంలో ప్రార్థన ఉండాలా. దానియేలును జ్ఞాపకం చేసుకో, భయపడలేదే పరిస్థితులకు.
ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనే తన జీవితంలో ధైర్యాన్ని పుట్టించింది. తన స్థితిని మార్చి ఉన్నత స్థితిలోనికి నడిపించబడ్డాడు. ఈరోజు ప్రియమైనటువంటి వారి స్థితులు చూడకు, పరిస్థితులు చూడకు, నా దేవుని చూడు. యెహోవా యందు భయభక్తులు కలిగి నీకు ధైర్యం. అంత మాత్రమే కాదు, ఆత్మచేత నువ్వు నింపబడితే ధైర్యం. అంత మాత్రమే కాదు, ప్రార్థన చేయగలిగిన వ్యక్తివైతే నీకు ధైర్యం కలుగుతుంది. అదే రీతిలో దావీదు తన జీవితంలో తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నావు? ధనాన్ని బట్టా, మనుషులను బట్టా, బంధువులను బట్టా, రక్త సంబంధికులను బట్టా, శరీర సంబంధులను బట్టా? కానీ కాదు. లోకము దాని ఆశలు గతించును, దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలుచును. ఈరోజు దైవ చిత్తానికి లోబడిన వ్యక్తివై దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు. ఆత్మచేత నింపబడు. ప్రార్థన ప్రార్థన అను అనుభవం నీ ఆత్మీయ జీవితంలో కలిగి ఉండు. నా దేవుడు అన్ని విషయాలు ధైర్యపరిచి ఎక్కడ సిగ్గుపడనేక తలగా పైచేయిగా నా దేవుడు నిన్ను మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగిన బాహుల్లో రా ఈ ఉదయకాలంలో ప్రభువా మీ పరిశుద్ధ పాదాల చెంతకు వస్తున్నా. జ్ఞాపకం చేసుకుని గతించినటువంటి దినములన్నిటి కాపాడినందుకు స్తోత్రాలు. మరో దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. తండ్రి, చేరి వచ్చినటువంటి ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వినుచున్న వాక్యాన్ని బిడ్డల హృదయాల్లో ముప్పదంతులు, నూరంతులు, అరవదంతులు, నూరంతులుగా మీరు ఫలింపచేసి దీవెనకరంగా మార్చండి. మహనీయుడమైనటువంటి మా స్వామి, కనికరం చూపయ్యా, బిడ్డల హృదయవాంఛను తీర్చండి. నిజముగా ఎన్నటెన్నటికీ మీ సన్నిధిలో మీ బిడ్డలు ధైర్యము కలిగి మీ చిత్తమును ప్రభువా చేయునట్లుగా సిద్ధపరచండి. గనుడా సహాయం చేయండి అయ్యా. అయ్యా, ఈ దినమున ప్రభువా మా బిడ్డలు చేస్తున్నటువంటి వ్యాపారాల్లో, పనిబాట్లలో, రాకపోకట్లో, ఉద్యోగాలన్నింటిలో ఓ మీ మీ సన్నిధిని బిడ్డలతో ఉంచి నడిపించి కాపాడి సమాధానార్థమైన సంగతులతో వర్ధలు చేసి నానాటికి ఫలప్రదంగా మార్చమని, దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి. ఆయన రాజ్య పర్యంతం వరకు ధైర్యం కలిగి ఉండుటకు ప్రభు కృప దయచేయునుగాక. ఆమెన్. Praise the Lord.